మహిళకు న్యాయం చెయ్యాలి.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
పోలీసులు స్పందించాలి.
పోలీసు వారు స్పందించాలి.
పోలీసులు స్పందించాలి.
పోలీసు వారు స్పందించాలి.
వెంటనే కేసు కట్టాలి.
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 నిందితులపై వెంటనే కేసు కట్టాలి.
నిందితులపై వెంటనే కేసు కట్టాలి.
నిందితులపై వెంటనే కేసు కట్టాలి.
చాలా దురదృష్టకరమైన విషయము. ఈ విషయంలో మేము చాలా బాధపడుతున్నాము. అయితే the S P is the one of the member of Rajaka Welfare Committee as per the government order issued by the G O twenty five. అయితే మాకు ఏ సమస్య వచ్చినా గతంలో ఎన్నో మంది ఎంతోమంది ఎస్పీ రవిగుప్తా కానీ, విజయరాజ్ త్రిపాఠి కానీ, మైనేని కొండారావు గారు కానీ, సివి నర్సయ్య, డిఐజీ మాలకొని ఇటువంటి వాళ్ళందరూ కూడా నాకు చాలా సహకారం చేశారు. అదేవిధంగా మన డిఐజీ అశోక్ కుమార్ గారిని కూడా లాస్ట్ టైం కలిసి రజకులు బాధల్లా ఉంటాయని కూడా చెప్పాము. అయితే ఈ విషయంలో తప్పనిసరిగా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. న్యాయం కనుక జరగని పక్షంలో మేము అవసరమైతే లోకాయుక్త కూడా వెళ్తాము. ఈ పోలీసుల మీద లోకాయుక్త కూడా మేము వెళ్తాము. అదేవిధంగా హ్యూమన్ రైట్స్ కూడా వెళ్తాము. ఒక పాపకు అన్యాయం జరిగింది. అనేక చోట్ల ఈ రజకులు వృత్తి చేసుకుంటుంటారు, గ్రామాల్లోకి ఇళ్ళలోకి వెళ్ళి బట్టలు చేస్తుంటారు, అనేకమైన కామాంధులు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. అందుకే రజకులకు రక్షణ చట్టం కావాలనేది కూడా మేము కోరుతున్నాము. ఈ విషయంలో తప్పనిసరిగా డిఐజీ గారు చేస్తారని మేము కోరుకున్నాము. రజకులు పడే ఇబ్బందులు, రజక మహిళలు పడే ఇబ్బందుల విషయంలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంని నేను పెద కాళ్ళ మండలం పెదమిరంలో కూడా క్లియర్గా నేను చెప్పడం జరిగింది. Is also given the assurance to the నాకు ఇవ్వడం జరిగింది అష్యూరెన్స్. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తప్పనిసరిగా తెరగ వెళ్తా తీసుకువెళ్తానని చెప్తున్నాను. ఈ విషయంలో అధికారులందరూ కూడా సహాయం చేసి బాధిత మహిళలకు న్యాయం చేస్తారని ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక సంఘ భవనాలు మీడియా వారికి మేము తెలియజేయటమైంది.
చెప్పండి.
ఇద్దరు అబ్బాయిలు నన్ను ఏడిపిస్తున్నారు ప్రేమించమని. ప్రేమించకపోతే నన్ను, నా భర్తని, పిల్లల్ని చంపేస్తానని బెదిరించేవారు. నేను వాళ్ళ బెదిరింపులకి భయపడి నిజంగానే చంపేస్తారని నేను మాట్లాడేదాన్ని. అలా ఆ మాటలు చనువుగా తీసుకొని, ఆ మెసేజ్‌లన్నీ పెట్టుకొని నన్ను అక్కడికి రా, ఇక్కడికి రా అని బెదిరించేవారు. నేను అలాగే భయపడి వెళ్ళేదాన్ని. నన్ను అసహ్య అసహ్యంగా బట్టలు లేకుండా అలా వీడియోలు గట్టా తీసి బీచ్‌కి గట్టా తీసుకెళ్ళి అక్కడ బీచ్‌లో నన్ను కొట్టి నాతో సంతోషంగా ఉండాలంటే నేను అలాగే ఉండేదాన్ని. దాంతో పాటు ఆహ్, ఒక అమ్మాయి కూడా నాకు సాయం చేసింది. ఆ అమ్మాయి పేరు అరుణ. ఆ ఇద్దరు అబ్బాయిల పేరు సోము, రవి.
అది మేము పోలీస్ స్టేషన్‌కి తీసుకెళ్ళి కంప్లెయింట్ ఇచ్చాము. కంప్లెయింట్ ఇస్తే రేపు, ఎల్లుండి అని మమ్మల్ని చాలా రోజులు తిప్పించారు. మేము ఆకివీడు ఎస్ఐ దగ్గరికి భీ భీమవరం కూడా వెళ్ళాము. అన్ని చోట్ల వెళ్ళాము. ఇంకా పోలీసు ఒక పది మంది, ఒక యాభై మందిని మధ్యలో పెట్టి నన్ను అడిగారు. అడిగినా సరే తర్వాత మళ్ళీ తీసుకుంటామని మళ్ళీ పంపించేశారు. అలాగే మళ్ళీ పదకొండున్నర వరకు కూడా పెట్టి, అమ్మ మళ్ళీ రేపు రండి కేసు కడతాం అని చెప్పారు. అలా పది పదిహేను రోజులు తిప్పించుకున్నారు. కానీ కేసు అయితే కట్టలేదు. తిరిగి మళ్ళీ వాళ్ళిద్దరి చేత, వాళ్ళ వదిన గారి చేత నా భర్త పైన, నా భర్త అన్నయ్య గారి పైన మళ్ళీ రేప్ కేసు పెట్టించారు. అది ఈ కేసు ఫైల్ చేస్తేనే ఆ కేసు కూడా ఫైల్ చేస్తా, రాజీకి వచ్చేయండి లేకపోతే అని బెదిరిస్తున్నారు. నా భ నా భర్త నన్ను చంపేస్తాను అని బెదిరిస్తున్నారు. దయచేసి నాకు న్యాయం చెయ్యండి. నన్ను, నా బిడ్డలకి, నా భర్తకి రక్షణ కల్పించండి. నా భర్త ఉద్యోగం పోకుండా చూడండి. నా భర్త మీద ఎలాంటి కేసు ఉండకూడదు. నా భర్తకి, నా మామయ్యకి అసలు ఆ అమ్మాయి ఎవరో కూడా తెలీదు. అసలు ఏ రోజు మాట్లాడలేదు. కానీ కౌంటర్ కేసు పెట్టేస్తున్నారు. ఈ కేసు అయితే తీసుకోము, రాజీకి వచ్చేయండి, కడితే రెండు కేసులు కలిపి కడతామని అంటున్నారు. పెద్ద మనుషులందరూ అసలు కేసు ఎట్టి పరిస్థితుల్లో కట్టనివ్వకుండా చేస్తున్నారు. నాకు న్యాయం చేయండి.